పదవ తరగతి ఫలితాలు విడుదలయ్యాయి. విజయవాడలో పాఠశాల విద్యా కమిషనర్ సురేష్ కుమార్ రిజల్ట్స్ ను రిలీజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది శాతం ఉత్తీర్ణత నమోదైంది. ఫలితాల్లో బాలికలే పైచేయి సాధించారు. మే ఇరవై నాలుగు నుంచి జూన్ మూడు వరకు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నట్లు సురేష్ కుమార్ తెలియజేశారు. ఈ నెల ఇరవై మూడు నుంచి ఆన్లైన్లో రీవాల్యుయేషన్, రీకౌంటింగ్ దరఖాస్తులను స్వీకరించనున్నట్లు చెప్పారు. మార్కుల మెమోలను నాలుగు రోజుల తర్వాత అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు వివరించారు.
స్టేట్ వైడ్ రెగ్యులర్ స్టూడెంట్స్ ఆరు లక్షల పదహారు వేల ఆరు వందల పదహైదు మందిలో ఎనభై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది eighty six point six nine percentage is the pass percentage. అంటే ఈ పరీక్ష రాసే పిల్లల్లో ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఈ పరీక్ష పాస్ అవ్వడం జరిగింది. ఈ స్టేట్ వైడ్ పాస్ పర్సంటేజ్లో boys pass percentage eighty four point three two percentage and girls pass percentage eighty nine point one seven percentage. అంటే గర్ల్స్ ఒక pass percentage boys pass percentage కంటే four point eight five percentage higher ఉంది అన్నమాట. అలాగే ఈ ఇందాక నేను బిగినింగ్లో చెప్పాను, పదకొండు వేల ఆరు వందల నలభై ఐదు స్కూల్స్ నుంచి ఈ పిల్లలు రిప్రజెంట్ అయ్యారని. దీనిలో రెండు వేల ఎనిమిది వందల మూడు స్కూల్స్లో హండ్రెడ్ పర్సెంటేజ్ పాస్ సాధించడం కూడా జరిగింది. పదిహేడు స్కూల్స్ మాత్రమే జీరో పర్సెంటేజ్ పాస్, అంటే ఒక ఒక స్టూడెంట్ కూడా పాస్ అవ్వకుండా కేవలం సెవెంటీన్ స్కూల్స్ మాత్రమే ఉన్నాయి.